Nijam న్యూస్కి స్వాగతం. వనపర్తి జిల్లా పెద్దమందడి మండలం బలిజపల్లి జంగామాయపల్లి ఉన్నత పాఠశాల యందు జాతీయ వైజ్ఞానిక దినోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా విద్యార్థులు రంగోలీ పోటీలు, చిత్రలేఖన పోటీలు, క్విజ్ పోటీలు, సైన్స్ ఫెయిర్ ప్రదర్శన పోటీలు నిర్వహించారు. తర్వాత గెలుపొందిన విద్యార్థులకు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి మంజులత మేడం బహుమతి ప్రదానం చేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు, ఉపాధ్యాయులు మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం వలన విద్యార్థుల్లో దాగి ఉన్న ఆలోచన శక్తుల్ని, సృజనాత్మకత శక్తుల్ని వెలికి తీయవచ్చని పేర్కొన్నారు. సివి రామన్ ఆవిష్కరించిన రామన్ ఎఫెక్ట్ గురించి తెలిపి విద్యార్థులు బాల మేధావులని, భావి భారత శాస్త్రవేత్తలను కొనియాడారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ ప్రాజెక్టులను పరిశీలించి ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో తెలుగు ఉపాధ్యాయులైన శ్రీ సత్యనారాయణ, శ్రీ తిరుమలేశాచారి, హిందీ ఉపాధ్యాయులైన శ్రీ గోవింద, శ్రీ సాబేర్, ఆంగ్ల ఉపాధ్యాయులైన శ్రీమతి నళిని, శ్రీమతి కవిత, గణిత ఉపాధ్యాయులైన శ్రీ సురేందర్ రెడ్డి, శ్రీ కురుమయ్య, భౌతిక రసాయన శాస్త్రం ఉపాధ్యాయులైన శ్రీ వేణుగోపాల్ రెడ్డి, శ్రీమతి సునీత, శ్రీ వైశేఖర్, జీవశాస్త్ర ఉపాధ్యాయులైన శ్రీ బాలరాజు, శ్రీమతి వసంత, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులైన శ్రీ మల్లేషు, శ్రీ నిరంజన్ గౌడ్ మరియు పీడీ అయిన శ్రీ అనిల్ కుమార్, జూనియర్ అసిస్టెంట్ అయిన శ్రీమతి జయంతి పాల్గొనడం జరిగింది.
వీడియో తీస్తారా సార్? సార్ అయిపోయినాక నా పేరు నా పేరు
నా పేరు. మన బ్యాంక్ వస్తుంది జర చూసుకో.
ఒకసారి చూపియానా మళ్ళా? ఇవేమో మనకు మినరల్స్ భూమిలో దొరికేటివి. ఈ మినరల్స్
టేబుల్ ఫ్యాన్ అక్క. ఈ ఫ్యాన్ ని ఇట్లా మెల్ల మెల్ల చేసుకోవాలంటే మెల్లగా, స్పీడ్ గా తిప్పాలంటే స్పీడ్. టేబుల్ ఫ్యాన్ అక్క. ఇదేమో ప్యారలల్ సీన్స్. ప్యారలల్ ఒక లైట్ పోయినాక ముందు లైట్ వెలుగుతుంది. సీరీస్ లో ఒక లైట్ పోయినాక ముందు లైట్ వెలుగుతుంది. ఇదేమో ప్యారలల్ సీరీస్. ప్యారలల్ ఒక లైట్ పోయిందనుకో ఇంకో లైట్ ముందర లైట్ వెలుగుతుంది. సీరీస్ లో ఒక లైట్ పోయిందనుకో ముందర లైట్ వెలుగుతుంది.
చప్పట్లతో అందరు గట్టిగా. అయితే మీరు అరుపుల కంటే చప్పట్లే ఎక్కింపడాలి. ఎందుకంటే చేతులు ఉన్న వాళ్ళు చప్పట్లు కొడతారు, చేతులు లేని వాళ్ళు ఏం కొట్టరు. అయితే మీరు కొడతలేరంటే చేతులు లేవని అర్థం, ఓకేనా? నెక్స్ట్ మన పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులైనటువంటి వేణుగోపాల్ రెడ్డి సార్ని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. నెక్స్ట్ వేణుగోపాల్ రెడ్డి సార్. ఆ తర్వాత మరో భౌతిక రసాయన శాస్త్ర ఉపాధ్యాయులు సునీతా మేడం గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. తర్వాత ఆంగ్ల ఉపాధ్యాయులైనటువంటి నళిని మేడం గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
తర్వాత గణిత ఉపాధ్యాయులైనటువంటి సురేందర్ రెడ్డి సార్ను వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా ఆంగ్ల ఉపాధ్యాయులు కవిత మేడం, తర్వాత మరో గణిత ఉపాధ్యాయులు కుర్మయ్య సార్ను, తర్వాత తెలుగు ఉపాధ్యాయులు అయినటువంటి మన సార్ను తిరుమలేశాచార్య సారు, తర్వాత మేడం సత్యం సార్ను కూడా, సత్యనారాయణ సార్ తెలుగు ఉపాధ్యాయులు సత్యనారాయణ సార్ను కూడా, తిరుమలేశాచార్య సారు, తర్వాత సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు మల్లేష్ సార్ను, తర్వాత నిరంజన్ గౌడ్ సార్ను, తర్వాత హిందీ పండితులైనటువంటి సాబేర్ సార్ను, గోవింద్ సార్ను, అందరూ కూడా మిగతా అందరూ ఉపాధ్యాయులు వారందరూ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. సైన్స్ ఉపాధ్యాయులు రండి సార్, బాలరాజ్ సార్, వసంత మేడం, ఇంకా ఎవరైనా సరే సార్, ఇంకా సార్ ఎవరైనా మిస్ అయి ఉంటే సాబేర్ సార్ రండి. అందరూ కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాను సార్. నేను మరో భౌతిక రసాయన శాస్త్ర ఉపాధ్యాయునైనా నేను కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. అయితే సార్ రండి సార్, కూర్చోండి. మేడం గారు సార్ అందరూ రావాలి. మల్లేష్ సార్ అందరినీ ఇంతకు ముందే ఆహ్వానించాం మిమ్మల్ని. నల్లి మేడం, వసంత మేడం, మొదటగా ఈరోజు విద్యార్థులు మీరందరూ కూడా కాసేపు సైలెన్స్గా ఉండాలి. ఈ కార్యక్రమం ముగిసే వరకు సైలెన్స్గా ఉంటే కొన్ని సైన్స్ మ్యాజిక్ కూడా చూపిస్తా నేను, కొన్ని మ్యాజిక్లు. మీరు అల్లరి చేయకుండా ఉండాలి, ఓకేనా?
అంత పెద్దది కాకపోయినా కొద్దిగా మ్యాజిక్, దాని మ్యాజిక్ అంటేనే కొద్దిగా అద్భుతం. ఆ అద్భుతం చూడాలంటే మీరు సైలెన్స్గా ఉండాలి. కొద్దిగా మాయలు మంత్రాలు రాకపోయినప్పటికీ సైన్స్ చేత అద్భుతాలు చూపించవచ్చు. ఆ అద్భుతాలు చూడాలంటే మీరు సైలెన్స్గా ఉండాలి. మొదటగా ఇక్కడ ఈ ఖాళీలు పూరించాలి. సార్ వాళ్ళు ఇంకా రానట్లుంది. కుర్మాయ్ సార్ని కూడా ఆహ్వానించినాం మేడం అందరినీ. Kurmaiah sir, Sunitha madam, Vasantha madam, Nalli madam మీ కొరకై వేచి చూస్తున్నాయి కుర్చీలు. మేడం జయంతి జయంతి మేడం మీరు కూడా మేడం. కా కవిత మేడం మీరు ఆంగ్ల ఉపాధ్యాయులు అందరినీ పిలిచిన ఒక సార్ ఈరోజు రాలేదు కాబట్టి ఓకే, వరప్రసాద్ సార్ రాలేదు రాలేదురా. నల్లి మేడం ఆంగ్ల ఉపాధ్యాయులు ఇద్దరు వచ్చారు కదా. కవిత మేడం అందరూ వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. బాలరాజ్ సార్ రండి. సుగుణ మేడం మీరు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాను.
కనిపిస్తలే.
లోపల ఎవరున్నారు సార్? గోవింద్ సార్.
మంచిగా కూర్చొని తీయొచ్చు, కుర్చేసి హాయిగా తీయొచ్చు.
విద్యార్థులు.